తాగి తాగి అమాదిరి పడుతున్నాం మామ.
మనమేం తాగుతాం భయ్? రోజు మూడు బీర్లు తాగుతున్నాం, మనమేం తాగుతున్నాం?
పొద్దున మూడు, మధ్యాహ్నం మూడు, సాయంత్రం మూడే భయ్.
మామ, ఇంటికి పోతుంటే మా అమ్మ తిడుతుంది మామ, తాగి తాగి అమాదిరి పడ్డానని. మా ఆయనగాడేమో లక్క సంపాదించుకుంటా, నేనేమో తాగి తాగి అయిపోయి చేసుకుంటున్నా మామ.
లెక్కేంది భయ్ శాశ్వతం? మనకు ఫ్రెండ్షిప్ భయ్ ముఖ్యం. లెక్కేంది, పొద్దుంటారు రేపు పోతాది భయ్. ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ కావాలి భయ్ ఈడ.
లెక్కేంది లెక్క? మామ ఇప్పుడు లెక్క గురించి ఒక పాట చెప్తాడు మామ, కానీ మామ వేసుకో.
ఛే, ఇప్పుడు ఏం లేవు దాంతో.
బా, బా, బా. అవసరం పాట పాడు బా.
ఓయ్, పాడతా కానీ మధ్యలో కోరస్ ఎత్తుకాలి భయ్ మీరు.
బ్రహ్మాండంగా ఎత్తుకు.
ఓ మట్టి బొమ్మ.
బుడగలమ్మ, హరినే వేడుకొనుమా. ఏది నీది కాదు, వెంట ఏది రాదు, మరణము మరువదు ఓ జీవా వినుమా. మరణము మరువదు ఓ జీవా వినుమా. ఓ మట్టి బొమ్మ, నీటి బుడగలమ్మ, హరినే వేడుకొనుమా. ధరలో దండిగ ధనమున్నా కాటికి వెంట రాగలునా. ధరలో దండిగ ధనమున్నా కాటికి వెంట రాగలునా. మేడలు మిద్దెలు ఎన్నున్నా అతి బలశాలిని అనుకున్న గమనించువాడు పైవాడు. అందుకే పరులకు చెయ్యకు కీడు. గమనించువాడు పైవాడు. అందుకే పరులకు చెయ్యకు కీడు. నీదని నాదని వాదనలా మతి చెడు బ్రతుకుట ఫలమేలా. 10 మందిలో తిరగాలి, పరమాత్ముని నమ్మాలి. 10 మందిలో తిరగాలి, పరమాత్ముని నమ్మాలి.